కార్యక్రమాలు చేస్తున్నారు. విశ్వనాథ్ గారి యొక్క జయంతి కూడా మా తరపున చెయ్యండి అని అడిగారు ఆయన. ఆయనే మచ్చ కుమార్ రాజు గారు. ఆయన ఫోటో కానీ పేరు కానీ వేయొద్దు అన్నారు. అని నేను ధైర్యం చేసి పది మందికి మీరు ఆదర్శం అండి, మీరు ఏమనుకున్నా పర్వాలేదు అని చెప్పి ఫస్ట్ ఇయర్ అయితే మేము క్రికెట్ టోర్నమెంట్ పెట్టామండి స్టూడెంట్స్కి. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం అయితే అవార్డ్స్ ఇస్తున్నాము వివిధ రంగాలకు సంబంధించి, ఇటు కళ సేవా రంగం, అందులో ఆరు సంస్థల్ని ఈరోజు హానర్ చేస్తున్నాము. అదేవిధంగా ఆర్టిస్టులు కూడా కళారూపంలో ఆర్టిస్టులు కూడా సుమారు ఒక ఐదుగురిని, మొత్తం పదకొండు అవార్డ్స్ ఈరోజు కె విశ్వనాథ్ మెమోరియల్ అవార్డ్స్ పేరున మరి మచ్చా కుమార్ రాజా గారు, ఒకసారి ఆయనకి మనం గట్టిగా క్లాప్స్ కొడదామండి. ఎందుకంటే అజ్ఞాత వ్యక్తి, ఆయన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. చక్కగా ఆయన విశ్వనాథ్ అంటే ప్రాణం అండి, ఆయన అంటే చాలా ప్రాణం ఆయనకి. పొద్దుట స్వామివారి దగ్గర అర్చన చేయించండి ఆయన పేరు మీద, ఈయన పేరు మీద కూడా కాదు, ఆయన ఎవరో తెలియదు, బట్ ఆయన స్ఫూర్తితో మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది గత మూడు సంవత్సరాలుగా. ఈ సంవత్సరం చాలా చక్కటి టీమ్స్ ని మేము
ఈ కళా తపస్వి ఆయన యొక్క సినిమాలు కానీ ఇవి కానీ మనం చూస్తే ఆ సినిమా చూసినంతసేపు మంచి, ఆ సినిమాలో ఉన్న మంచి, ఆయన చేసిన సినిమాలన్నీ కూడా దాంట్లో మంచి ఉంటాయి తప్ప ఎక్కడ వల్గర్వి ఇటువంటివి ఏవి లేకుండా ఉంటాయి. అటువంటి చూసి సినిమాలు అటువంటి సినిమాలు చూసినప్పుడు మనలో ఎవరైతే తప్పు చేయాలనుకుంటారో వాళ్ళ యొక్క మైండ్ సెట్ కూడా మారి <clears throat> మంచి వాళ్ళ కింద మంచి వాళ్ళ కింద మారటానికి ఇటు ఈయన మన విశ్వనాథ్ గారు తీసిన సినిమాలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని చక్కగా ఇందాక గురువు గారు ముగ్గురు చక్కగా చాలా చక్కగా పాడారు. అసలు అవి వింటా ఉంటేనే చాలా ఆనందంగా ఉంది. అలాంటివి ఇవి ఇలా ఇలాంటి కళాకారుల్ని మనందరం కూడా చక్కగా మన వా అభిమానించుకోవాలని చెప్పి అభిమానించుకోవాలని చెప్పి అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మన అనూస్ స్వచ్ఛంద సంస్థ వారికి మా పోలీస్ వారి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమం మీరు కూడా విచ్చేసినందుకు మా అందరి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు.